రాష్ట్ర ముఖ్యమంత్రి YS జగన్ మోహన్ రెడ్డి మహిళలకు అన్ని రంగాల్లో పెద్దపీట వేశారని కర్నూలు జిల్లా YSR కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సత్యనారాయణమ్మ అన్నారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా YSR కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలిగా తనపై నమ్మకం ఉండి అవకాశం కల్పించారని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పార్టీ అభ్యర్థుల గెలుపునకు కృషి చేస్తామని ఆమె అన్నారు.
ఎంపీ కూడా గెలిపించి జగనన్న కానుకగా
కుర్వ సంఘం రాష్ట్ర వర్కింగ్ రాష్ట్రం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయనకు
ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా నమస్కారములండి. జగనన్న జిల్లా అధ్యక్ష పదవి
ఉన్నప్పుడు కూడా కార్పొరేటరు అలా చాలా ఎక్స్పీరియన్స్
న్యాయవాదిగా పరిచయము. 20 ఏండ్ల నుంచి మేడంతో ఉన్నా నేను. మేడం నా సీనియరు.
ముఖంగా వార్తలు ఇచ్చాము. అయితే ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు
అక్కకు ఇవ్వడానికి కూడా మాకెంతో సంతోషంగా ఉంది. వాళ్ళకు మా సంపూర్ణ మద్దతు ఇచ్చి మా ఫ్యామిలీ పరంగా.
అధ్యక్ష పదవి మా కురువ సిట్రా సత్యనారాయణ మా గడ్డం రామకృష్ణ గారి భార్యకి ఇవ్వడము మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే
మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సామాజిక న్యాయం జగనన్నతోనే సాధ్యమనడానికి ఏకైక రుజువు నేనే. నేను ఒక కార్పొరేటర్గా ఉన్నదాన్ని సిటీ ప్రెసిడెంట్గా చేశారు. అది ఒక బీసీ మహిళ, ఒక బీసీ మహిళను సిటీ ప్రెసిడెంట్గా చేయడం, తర్వాత మేయర్గా అనౌన్స్ చేయడం, మేయర్గా అనౌన్స్ చేసిన తర్వాత కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నందువల్ల అది ఆఫ్టర్ ఎలక్షన్స్ అని చెప్పినారు. దాని తర్వాత ఇంత పెద్ద జిల్లా అధ్యక్షురాలుగా స్టేట్లోనే ఎక్కడ లేని విధంగా, ఏ పార్టీ కూడా ఇవ్వలేని విధంగా నన్ను జగనన్న నాకు ఒక కురువ బీసీ మహిళకు ఇంత పెద్ద పదవి ఇవ్వడం అంటే, నన్ను నమ్మి ఇంత పెద్ద పదవి ఇవ్వడం అంటే దేశంలోనే ఎక్కడా జరిగి ఉండదు ఒక మహిళకు అనేది దీని ద్వారా నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీనికి సహకరించిన ప్రతి నాయకులకు, జిల్లాలోని నాయకులకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జగనన్న దేశంలోనే ఏ నాయకుడు చేయలేని విధంగా సంక్షేమాభివృద్ధి పాలన కొనసాగిస్తున్నారు. ఆయన దాదాపు నవరత్నాల్లో భాగంగా సంక్షేమ పథకాలు దాదాపు 99% పథకాలన్నీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం తేవడానికి ఈ సంక్షేమ పాలనలో సంక్షేమ పథకాలన్నీ సమర్థవంతంగా కొనసాగడానికి ఒక వాలంటీర్ సచివాలయ వ్యవస్థ, ఒక వాలంటీర్ వ్యవస్థ తేవడం జరిగింది. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల ముంగిటికే పాలన అనే విధంగా సాగించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ.
చెప్పు సినిమా ఫోన్ చేసింది. లేదు.
ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం దేనికంటే ఈరోజు జిల్లా నిన్న అనుకోని పరిస్థితుల్లో నిన్న పదవి బాధ్యతలు చేపట్టాల్సి వచ్చింది. ఇంకా ఎవరికి సమాచారం నాకు ఈ అవకాశం వచ్చిందంటే అసలు ఒక బీసీ మహిళకు జగనన్న మహిళా పక్షపాతి, అందులో భాగంగానే జిల్లా అధ్యక్షురాలిగా అంటే ఇంతవరకు నాకు తెలిసి స్టేట్లో ఎక్కడ ఇవ్వలేదు. మొట్టమొదటిసారిగా కర్నూలు జిల్లాలో ఎత్తున ఒక బీసీ మహిళకు అధ్యక్షురాలిగా పదవి ఇవ్వడం అంటే దీన్ని నన్ను ఇంత పెద్ద పదవికి ఆయన సెలెక్ట్ చేసి నన్ను సెలెక్ట్ చేసి పార్లమెంట్ అన్ని స్థానాలకు మా శాయశక్తులా మేము తిరిగి పార్టీని గెలిపించడానికి నా శాయశక్తులా కృషి చేస్తున్నాను. పదవి రావడానికి కారణమైన జగనన్నకు మరియు దీనికి సహకరించిన తెలియజేస్తున్నాను. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు జగనన్న.